క్రీడాకారులను ప్రోత్సహిస్తూ క్రీడలకు కేంద్రంగా గుడివాడను నిలుపుతామని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పేర్కొన్నారు. అన్న ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా స్టేడియంలో క్రీడా ప్రోత్సాహక కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని ఆయన అన్నారు. గుడివాడ ఎన్టీఆర్ స్టేడియం కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కటారి శ్రీనివాసరావు మెమోరియల్ కృష్ణా డిస్ట్రిక్ట్ షటిల్ టోర్నమెంట్, గుడివాడ school chess పోటీలను ఉదయం ఎమ్మెల్యే రాము ప్రారంభించారు. అనంతరం షటిల్ ఆడుతూ క్రీడాకారులను ఎమ్మెల్యే రాము ఉత్సాహపరిచారు. ముందుగా స్వర్గీయ కటారి శ్రీనివాసరావు చిత్రపటానికి ఎమ్మెల్యే రాము, అధికార ప్రముఖులు పూలమాలలతో నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జరిగిన ప్రారంభోత్సవ సమావేశంలో ఎమ్మెల్యే రాము మాట్లాడారు. మహిళల ఫిడే ప్రపంచ చెస్ కప్ ఫైనల్స్కు భారత్కు ఇద్దరు క్రీడాకారులు చేరుకోవడం గొప్ప విషయమని, ఫైనల్కు చేరిన వారిలో ఒక గుడివాడకు చెందిన కోనేరు హంపి కావడం తెలుగు వారందరికీ గర్వకారణమని ఆయన అన్నారు. వారిని నేటి యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. చెస్ మరియు షటిల్ పోటీల్లో ప్రపంచ స్థాయిలో తెలుగువారు ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారన్నారు. గెలుపోటములను పక్కన పెట్టి పోటీలో పాల్గొనడం ప్రధానంగా ప్రతి క్రీడాకారుడు భావించాలన్నారు. ప్రయత్నం చేసే ప్రతి వ్యక్తికి విజయం తప్పక లభిస్తుందని, పోటీల్లో పాల్గొనకపోవడమే ఓటమి కంటే బాధపడాల్సిన విషయమని ఎమ్మెల్యే రాము పేర్కొన్నారు. అన్న ఎన్టీఆర్ ఆశయాలకు అనుగుణంగా క్రీడల అభివృద్ధికి ఎన్టీఆర్ స్టేడియం కమిటీ చేస్తున్న కృషి అభినందనీయమన్నారు. గొప్ప వ్యక్తుల పేర్లపై పోటీలు నిర్వహించడం మంచి విషయమని పేర్కొన్న ఎమ్మెల్యే రాము నేడు పోటీలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో పాల్గొనాలని సూచించారు.
వేరే బయట పనికి వెళ్ళలేక ఈ పనే అలవాటు అయింది.
బయట మీకు ఈ పని అలవాటు అయిపోయి దీంట్లోంచి రావట్లేదు. ఈ బుట్ట ఉంది ఎగ్జాంపుల్, ఓకే. ఈ బుట్ట నేను పుట్టక ముందు నుంచి కాదు, ఎప్పుడో కొన్ని తరతరాల నుంచి ఇదే చేసుకుంటూ వస్తున్నారు. వీటిలోనే నమ్ముకుని ఇట్టా కూర్చుంటేట కొంచెం కళాత్మకంగా చేసుకుని వీటి మీద తీసుకుంటే మారుద్ది. దీనికి స్పెషల్ టూల్స్ ఉంటాయి, ఇవి ఉంటాయి, కొత్త కొత్త ఇవి టెక్నిక్స్ వచ్చినాయి. మీ బ్యాంబూ వర్క్ మీద మీరు మొత్తం 50 మంది ఉంటే మీకు అందరికి కలిపి ఒక లొకేషన్ ఒకటి పెట్టిస్తా. దాంట్లో కొత్తగా ట్రైనింగ్లు పెడతాను. మీకు ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత మీకు అందరికీ లోన్లు వస్తాయి. దీంట్లోంచి కొత్తగా తయారు చేస్తాం అలవాటు అవుద్ది. ఏదన్నా వేరే వేరే రకమైన ఆలోచనలు వస్తాయి. మీరు పాత ఏ చేసుకుంటా వెళ్తా మనకి అది పని చేయట్లేదు అనుకుంటే లాభం లేదు. ఈ వర్క్ చాలా ఇంపార్టెంట్. ఆ నిచ్చెనలు ఎవరు వాడుతున్నారు? ఇవి వాడరు. ఎప్పుడు నా చిన్నప్పుడు ఉండే బేసిక్గా అయ్యి. ఇంకా మనం వాటిలోనే కూర్చుంటేట మార్చుకోవాలి కదా. పందా మార్చుకుందామా? మీరు రెడీనా? మీరందరూ కలిపి రండి నా దగ్గరికి. నేను ఒక ఎంఎస్ఎంఈ అని పిలిపిస్తాను నేను. ఓకే, ఆయన పిలిపించి మాట్లాడి ఆయనతోటి మీకేం ట్రైనింగ్లు ఉన్నాయో చూసి దాంట్లో చేపిస్తాను. నమస్కారం అండి, బాగున్నారా? మీరేనా ప్రెసిడెంట్? ఓకే.